Hello ladies and gentlemen, welcome to the show. ఈ వీడియోలో మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఒకటి డిస్కస్ చేయబోతున్నాం. అదే Aspects. Vedic astrology Aspects కాదు, వెస్ట్రన్ ఆస్ట్రాలజీ Aspects ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోతున్నాం. సో బేసికల్గా ఆస్ట్రాలజీలో 4 పిల్లర్స్ ఉంటాయి, 4 స్తంభాలు అన్నమాట. ప్లానెట్స్, గ్రహాలు, రాసులు, భావాలు, నాలుగోది Aspects, బంధాలు. ఎస్పెషల్లీ వెస్ట్రన్ ఆస్ట్రాలజీలో ఈ 4 పిల్లర్స్ అన్నవి చాలా ఇంపార్టెంట్. ఈ 4 స్తంభాల మీదే వెస్ట్రన్ ఆస్ట్రాలజీ అంతా కూడా నిర్మితమై ఉంటుందన్నమాట. ఓకే, సో ఈ మొత్తం బర్త్ చార్ట్ని మన ఆస్ట్రాలజీలో మన బర్త్ చార్ట్ ఏదైతే ఉంటుందో ఆ బర్త్ చార్ట్లో రాసులు ఉంటాయి, భావాలు ఉంటాయి, గ్రహాలు ఉంటాయి. కానీ వీటిని అన్నిటిని కూడా ఇంటిగ్రేట్ చేసేది, కలిపేది, మొత్తం చార్ట్కి ఒక రూపాన్ని ఇచ్చేది Aspects అన్నమాట. It derives meaning out of our birth chart. మన బర్త్ చార్ట్ ఏదైతే ఉంటుందో దాని నుంచి ఒక మీనింగ్ని డిరైవ్ చేస్తుంది ఈ Aspects అనే ఈ అంశము. సో వెస్ట్రన్ ఆస్ట్రాలజీ ఆస్పెక్ట్స్కి మన వేదిక్ ఆస్ట్రాలజీలో ఉండే ఆస్పెక్ట్స్కి ఉన్న ముఖ్యమైన డిఫరెన్స్ ఏమిటంటే, వేదిక్ ఆస్ట్రాలజీలో ఈ ఆస్పెక్ట్స్ని దృష్టి అంటారు, అంటే చూపు, చూడటం అనమాట. అంటే వేదిక్ ఆస్ట్రాలజీలో Aspects అన్నవి ఒక గ్రహము ఇంకో గ్రహాన్ని చూస్తుంది, దీన్నే దృష్టి అంటారు. కానీ వెస్ట్రన్ ఆస్ట్రాలజీలో అర్థం మారిపోతుంది అనమాట. Aspects అన్నవి చూడటం కాదు, Aspects అన్నవి ఒక బంధము, అంటే రెండు గ్రహాలు పరస్పరము ఒక బంధాన్ని ఏర్పరచుకుంటాయి, దీన్నే Aspects అంటారనమాట. ఫర్ ఎగ్జాంపుల్, వేదిక్ ఆస్ట్రాలజీలో శని తనున్న చోట నుంచి మూడో స్థానాన్ని చూస్తుంది. కానీ ఆ మూడో స్థానంలో ఉన్న గ్రహము ఈ శనిని చూడవలసిన అవసరము లేదు, చూడదు కూడా. కానీ వెస్ట్రన్ ఆస్ట్రాలజీలో ఒక గ్రహము ఇంకో గ్రహాన్ని చూడటం కాదు, ఈ రెండు గ్రహాలు పరస్పరము ఒక బంధాన్ని ఏర్పరచుకుంటాయి. ఈ బంధాన్నే ఆస్పెక్ట్ అంటారు. ఈ ఆస్పెక్ట్స్ లో కొన్ని రకాల Aspects ఉన్నాయి. కొన్ని పాజిటివ్ Aspects అంటారు, కొన్ని challenging Aspects అంటారు అనమాట. ముఖ్యంగా వెస్ట్రన్ ఆస్ట్రాలజీలో ఉపయోగించే Aspects 5. ఈ ఐదుటిని కూడా చాలా ప్రముఖంగా వాడుతూ ఉంటారు. వీటినే hard aspects and soft aspects కింద చెప్తూ ఉంటారు అనమాట. ఏంటి ఈ 5 రకాల Aspects అంటే, Conjunction, Sextile, square, opposition and trine. ఈ 5 రకాల ఆస్పెక్ట్స్ని ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇవి కాకుండా ఇంకా మైనర్ ఆస్పెక్ట్స్ కూడా ఉన్నాయి. వాటికి వీటికి ఉన్నంత శక్తి వాటికి ఉండదన్నమాట. అవి కూడా ఉపయోగిస్తారు, కానీ మనం ఈ వీడియోలో వాటి గురించి డిస్కస్ చేయట్లేదు, వాటిని వేరే వీడియోలో చూద్దాం. సో ఈ 5 రకాల ఆస్పెక్ట్స్ని ఏ విధంగా విభజించడం జరిగింది అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. బేసికల్గా Conjunction అంటే ఏమిటంటే రెండు గ్రహాలు దగ్గరగా ఉండడం, ఒకే రాశిలో ఉండడం, లేదా చాలా దగ్గరగా ఉండడం. ఒకే రాశిలో ఉండవలసిన అవసరం కూడా లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మేషరాశిలో 29 డిగ్రీల దగ్గర ఉందనుకోండి రవి, అలాగే దాని తర్వాత ఉండే రాశి ఏంటండి వృషభ రాశి. వృషభ రాశిలో 1 డిగ్రీ దగ్గర ఉందనుకోండి, అంటే రాసులు మారాయి, అయినప్పటికీ కూడా ఈ రెండు కూడా చాలా దగ్గరగా ఉన్నాయన్నమాట. ఎప్పుడైతే రెండు గ్రహాలు దగ్గరగా ఉంటాయో ఈ రెండు కూడా ఒక కొత్త ఎనర్జీని క్రియేట్ చేస్తాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ పాలు బెల్లము ఈ రెండు కలిపామనుకోండి, ఒక డిఫరెంట్ టేస్ట్ క్రియేట్ అవుతుంది. అలాగే షుగరు నిమ్మకాయ ఈ రెండు కలిపామనుకోండి, ఒక డిఫరెంట్ టేస్ట్ క్రియేట్ అవుతుంది. అలాగే రెండు గ్రహాలు రెండు కూడా దగ్గరగా వచ్చాయనుకోండి, ఆ రెండింటిని కలిపి ఒక కొత్త ఎనర్జీ క్రియేట్ అవుతుంది అనమాట. అలాగే ఏ రాశిలో ఉన్నాయి ఈ రెండు, ఇది చాలా ఇంపార్టెంట్. సో రెండు శత్రుగ్రహాలు కలిశాయనుకోండి, ఈ రెండు కూడా చాలా నెగిటివ్ ఫోర్స్ ని క్రియేట్ చేస్తాయన్నమాట. ఇది చాలా ఛాలెంజింగ్ ఆస్పెక్ట్ గా మనం చెప్పొచ్చు. సో Conjunction ఎప్పుడూ కూడా ఇది పాజిటివ్ నెగిటివ్ అని చెప్పలేం. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ రెండు ఫ్రెండ్లీ గ్రహాలు, రెండు స్నేహపూరితమైన గ్రహాలు రెండు కూడా కలిశాయనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ శుక్రుడు బుధుడు, ఆ రెండు కూడా పరస్పరము చక్కటి బంధాన్ని ఏర్పరచుకుంటాయి. కాబట్టి ఆ రాశి అంతా కూడా, అంటే ఏ రాశిలో ఈ రెండు గ్రహాలు కలుస్తున్నాయో ఆ రాశిలో ఆ భావంలో ఒక చక్కటి పాజిటివ్ ఎనర్జీ అన్నది క్రియేట్ అవుతుంది. ఆ భావం అంతా కూడా మంచి రిజల్ట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ విధంగా మనం Conjunction ని అర్థం చేసుకోవచ్చు. ఆ తర్వాత మనకి Sextile అంటారు. అంటే ఒక గ్రహం నుంచి ఇంకో గ్రహము 60 డిగ్రీల గ్యాప్ ఉంటుందన్నమాట. అంటే మొదటి భావంలో ఒక గ్రహం ఉంటే మూడో భావంలో ఇంకో గ్రహం ఉన్నప్పుడు ఈ రెండు గ్రహాల మధ్య ఒక బంధం ఏర్పడుతుంది అనమాట. ఈ రెండు గ్రహాల మధ్యన 60 డిగ్రీలు డిస్టెన్స్ ఉంటుందన్నమాట. ఎప్పుడైతే ఈ Sextile అన్న ఈ ఆస్పెక్ట్ ఏర్పడుతుందో ఇది ఒక పాజిటివ్ ఆస్పెక్ట్ గా చెప్తారు. అంటే ఈ రెండు గ్రహాల మధ్య, అంటే ఏ గ్రహాల మధ్య Sextile అనే ఆస్పెక్ట్ ఏర్పడిందో ఆ రెండు గ్రహాల మధ్య ఒక పాజిటివ్ ఎనర్జీ అన్నది ఉంటుంది. ఈ రెండు గ్రహాలు కూడా పరస్పరము సంభాషించుకుంటాయట. అంటే ఈ రెండు గ్రహాల మధ్యన ఒక పాజిటివ్ ఇంటరాక్షన్ అన్నది ఉంటుంది. కానీ ఇక్కడ కొంచెం మనం జాగ్రత్తగా వ్యవహరించాలి.
ఈ రెండు గ్రహాలు కూడా శత్రుగ్రహాలు అయ్యాయనుకోండి, శని కుజుడు అయ్యారనుకోండి, ఈ రెండు కూడా పరస్పరము ఒక అనుకూలమైన ఆస్పెక్ట్ అంటే ఈ సెక్స్టైల్ ఆస్పెక్ట్ లో ఉన్నప్పటికీ కూడా ఈ రెండు శత్రుగ్రహాలు అవడం వల్ల కొంతవరకు నెగిటివ్ ఎనర్జీ కూడా క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఒకవేళ ఈ రెండు గ్రహాల్లో ఏ గ్రహమైనా నీచబడినా, ఎఫ్లిక్షన్ లో ఉన్న ఒక రకమైన నెగిటివ్ ఎనర్జీ కూడా క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ పాజిటివ్ ఆస్పెక్ట్, నెగిటివ్ ఆస్పెక్ట్ అన్నది మనం ఖచ్చితంగా తీసుకోకూడదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ సెక్స్టైల్ ని పాజిటివ్ ఆస్పెక్ట్ అంటారు, అంటే అనుకూలమైన ఆస్పెక్ట్ అంటారు అనమాట. ఇది అనుకూలమైన ఆస్పెక్ట్ కదా, ఈ రెండు ఈ ఆస్పెక్ట్ ఏర్పడినప్పుడు అన్ని మంచి ఫలితాలే వస్తాయని మనం అనుకోకూడదు. ఎందుకంటే మనం జ్యోతిష్యం అన్నది, ఆస్ట్రాలజీ అన్నది హోలిస్టిక్ గా చూడాలి. ఈ రెండు గ్రహాలు కూడా శత్రుగ్రహాలు అయ్యి రెండు కూడా నేర్చబడిన లేదా ఛాలెంజింగ్ ప్లేస్మెంట్ లో ఉన్న ఈ ఆస్పెక్ట్ అంటే ఈ సెక్స్టైల్ ఆస్పెక్ట్ నుంచి కూడా నెగిటివ్ రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఆ తర్వాత స్క్వేర్ ఆస్పెక్ట్. ఈ స్క్వేర్ ఆస్పెక్ట్ అన్నది చాలా ఛాలెంజింగ్ ఆస్పెక్ట్ అని చెప్తారు. ఎందుకంటే స్క్వేర్ అన్నది ఒక గ్రహం నుంచి ఇంకో గ్రహం 90 డిగ్రీస్ ఆస్పెక్ట్ లో ఉంటుంది. సో ఎప్పుడూ కూడా ఈ స్క్వేర్ ఆస్పెక్ట్స్ అన్నవి సేమ్ మొడాలిటీ మధ్యలో ఉంటాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మేషరాశి ఎప్పుడూ కూడా కర్కాటక రాశికి స్క్వేర్లో ఉంటుంది, కర్కాటక రాశి ఎప్పుడూ కూడా తులారాశికి స్క్వేర్లో ఉంటుంది, తులారాశి ఎప్పుడూ కూడా మకర రాశికి స్క్వేర్లో ఉంటుంది. అంటే ఈ స్థిర రాశులు ఏవైతే ఉంటాయో ఆ స్థిర రాశులు అన్నీ కూడా మిగిలిన స్థిర రాశులతో స్క్వేర్ ఆస్పెక్ట్ లో ఉంటాయి. అలాగే మోబుల్ అంటే చరరాశులు ఏవైతే ఉంటాయో ఈ చరరాశులు అన్నీ కూడా మిగిలిన చరరాశులతో స్క్వేర్ ఆస్పెక్ట్ లో ఉంటాయి. అలాగే ద్విస్వభావ రాశులు ఏవైతే ఉంటాయో ఆ ద్విస్వభావ రాశులు అన్నీ కూడా మిగిలిన ద్విస్వభావ రాశులతోటి స్క్వేర్ ఆస్పెక్ట్ లో ఉంటాయి. సో స్క్వేర్ ఆస్పెక్ట్ అన్నది ఎప్పుడూ కొంత ఛాలెంజింగ్ గా ఉంటుంది. సో స్క్వేర్ ఆస్పెక్ట్ ఎటువంటి పరిస్థితుల్ని క్రియేట్ చేస్తాయంటే ఛాలెంజింగ్ ఈవెంట్స్ అన్నమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇంటర్వ్యూ ఉందనుకోండి, ఇంటర్వ్యూ అన్నది ఒక సంఘటన. సో స్క్వేర్ ఆస్పెక్ట్స్ ఎక్కువ సంఘటనలను సూచిస్తూ ఉంటుంది అనమాట. సో దీని తర్వాత వచ్చే ఆస్పెక్ట్ ఏదండి? అపోజిషన్. అపోజిషన్ అంటే 180 డిగ్రీస్ అంటే ఎదురెదురుగా ఉండడం అనమాట. అపోజిషన్ ఎప్పుడూ కూడా ఎదురెదురుగా ఉంటాయి. సో ఎదురెదురుగా ఉన్న ఈ ఆస్పెక్ట్ చాలా కఠినమైన, చాలా ఛాలెంజింగ్ ఆస్పెక్ట్ అనమాట. ఎందుకండి కఠినంగా ఉంటుంది, ఎందుకు ఛాలెంజింగ్ గా ఉంటుంది? ఫర్ ఎగ్జాంపుల్ రెండు రాసులలో ఎదురెదురుగా ఉన్నప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ మేషరాశిలో ఒక గ్రహము, తులారాశిలో మరొక గ్రహము ఉందనుకోండి. మేషరాశిలో ఉన్న గ్రహము, మేషరాశి ఏం సూచిస్తుందండి? ఇండివిజువాలిటీ, నేను అంటుందన్నమాట. తులారాశి ఏం సూచిస్తుందండి? Let's share అంటుంది, రిలేషన్షిప్ అంటుంది అనమాట. అంటే ఎప్పుడూ కూడా ఎదురెదురుగా ఉన్న రాసులు ఎప్పుడూ కూడా భిన్నమైన శక్తి కలిగి ఉంటాయి, ఆపోజిట్ ఎనర్జీ కలిగి ఉంటాయి. సో ఎప్పుడైతే ఈ రెండు రాసులు, ఈ ఎదురెదురుగా ఉన్న రాసులలో గ్రహాలు ఉంటాయో కంప్లీట్ వ్యతిరేకంగా ఉంటాయన్నమాట. ఒక రకమైన నువ్వా నేనా అన్న పరిస్థితి క్రియేట్ అవుతుంది అనమాట. సో ఎప్పుడు కూడా ఈ అపోజిషన్ 180 డిగ్రీస్ ఆస్పెక్ట్ అన్నది ఛాలెంజింగ్ గా ఉంటుంది. ఎప్పుడు ఇది ఎలా పనిచేస్తుందంటే వ్యక్తుల మధ్య అపోజిషన్ కింద ఉంటుంది అనమాట. స్క్వేర్ ఆస్పెక్ట్ ఛాలెంజ్ ఎలా ఉంటుందండి? పరిస్థితులు ఛాలెంజింగ్ గా ఉంటాయి. కానీ అపోజిషన్ ఎప్పుడూ కూడా రిలేషన్షిప్స్ లో ఛాలెంజెస్ వస్తాయి అన్నమాట. శత్రుత్వము, మనం ఏ పని చేయాలనుకున్నా ఏదో విధంగా ఎవరో ఒక వ్యక్తి వల్ల మనకి వ్యతిరేకత క్రియేట్ అవ్వడము, ఇటువంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయన్నమాట. సో నెక్స్ట్ ఆస్పెక్ట్ ఏంటంటే ట్రైన్ ఆస్పెక్ట్. ఈ ట్రైన్ ఆస్పెక్ట్ చాలా అనుకూలమైన సాఫ్ట్ ఆస్పెక్ట్ గా చెప్తారు. ఇది 120 డిగ్రీలు, అంటే రెండు గ్రహాల మధ్యన ఎప్పుడైతే 120 డిగ్రీలు ఉంటుందో అప్పుడు ఈ యొక్క ట్రైన్ ఆస్పెక్ట్ అంటారనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ మేషరాశిలో ఉన్న గ్రహము సింహరాశిలో ఉన్న గ్రహాన్ని ఈ యొక్క ఆస్పెక్ట్ ఏర్పడుతుంది అనమాట. దీన్ని ఇంకా ఈజీగా అర్థం చేసుకోవాలంటే ఇది ఎందుకు అనుకూలంగా ఉంటుందంటే ఎలిమెంట్స్ ఏవైతే ఉంటాయో మనకు తెలుసు, భూతత్వపు రాసులు, జలతత్వపు రాసులు, ఇలాగా ఎలిమెంట్స్ ఉంటాయి. సో ఈ ఫైర్ ఎలిమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఫైర్ ఎలిమెంట్స్ అన్నీ కూడా మిగిలిన రెండు ఫైర్ ఎలిమెంట్స్ తోటి ఈ యొక్క ట్రైన్ ఆస్పెక్ట్ ని ఏర్పాటు చేసుకుంటాయి అన్నమాట. సో ఫైర్ ఎలిమెంట్ అంటే మేషరాశిలో ఒక గ్రహం ఉందనుకోండి, అదే డిగ్రీలో సింహరాశిలో మరొక గ్రహం ఉందనుకోండి, వీటి రెండిట్ల మధ్యన ఈ ట్రైన్ ఆస్పెక్ట్ అన్నది ఏర్పడుతుంది. సో ఎప్పుడైతే సేమ్ ఎలిమెంట్స్ ఇన్వాల్వ్ అవుతాయో ఫైర్ ఎలిమెంట్ ఫైర్ ఎలిమెంట్ ఈ రెండిట్ల మధ్యన అనుకూలమైన శక్తి ఏర్పడుతుంది అనమాట. దీన్నే ట్రైన్ ఆస్పెక్ట్ అంటారు. మరొక ఎగ్జాంపుల్ ఎయిర్ ఎలిమెంట్ ఉంటుంది. మిథున రాశి తులారాశి, మిథున రాశి తులారాశి రెండు కూడా ఎయిర్ ఎలిమెంట్స్. ఎప్పుడైతే ఈ రెండిట్ల మధ్యన ఎగ్జాక్ట్ డిగ్రీలో గ్రహాలు ఉంటాయో సో ఇదొక సాఫ్ట్ ఆస్పెక్ట్ ని క్రియేట్ చేస్తుంది అనమాట. అంటే ఈ ఎయిర్ ఎలిమెంట్స్ మిథున రాశి తులారాశి రెండు ఎయిర్ ఎలిమెంట్స్ కాబట్టి వీటి మధ్యన ఉన్న ఎనర్జీ చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ రెండిట్ల మధ్యన ఉండే గ్రహాలు కూడా చాలా చక్కటి బంధాన్ని ఏర్పరచుకుంటాయని చెప్తారు. కానీ ఇక్కడ ఒక విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఈ ట్రైన్ ఆస్పెక్ట్ అన్నది ఏం రిప్రజెంట్ చేస్తుందంటే ఈజీ ఫ్లో ఆఫ్ ఎనర్జీని రిప్రజెంట్ చేస్తుంది అనమాట. శక్తి చాలా సునాయాసంగా చాలా ఈజీగా ఫ్లో అవుతూ ఉంటుంది అనమాట. సో ఈ రెండు రాసులు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫైర్ సైన్స్ లో రెండు గ్రహాలు ఉన్నప్పుడు ఆ రెండు గ్రహాల మధ్య ఈ ఈజీ ఫ్లో ఆఫ్ ఎనర్జీ ఉంటుంది ఎగ్జాక్ట్ డిగ్రీలో ఉన్నప్పుడు. కానీ అక్కడే రెండు శత్రుగ్రహాలు ఉన్నాయనుకోండి, ఆ శత్రుగ్రహాల మధ్య కూడా ఈజీ ఫ్లో ఆఫ్ ఎనర్జీ ఉంటుంది. ఎప్పుడైతే రెండు కఠినమైన శత్రుగ్రహాల మధ్యన ఈజీ ఫ్లో ఆఫ్ ఎనర్జీ ఉంటుందో అది మంచిది కాదు. అందుకనే jyotisham ఎప్పుడూ కూడా హోలిస్టిక్ గా చూడాలన్నమాట. Soft aspect, trine aspect soft కదండి, ఇది మంచి ఆస్పెక్ట్ కదండి, ఇది పాజిటివ్ ఆస్పెక్ట్ కదండి, సో ఇది చాలా అనుకూలంగా ఉంటుంది కదా అండి అని అనుకోవడానికి లేదు. అక్కడ ఏ గ్రహాలు ఉన్నాయి, ఆ గ్రహాల యొక్క స్థితిగతులు ఏంటి, ఇవన్నీ కూడా చూసి మనం ఒక అంచనాకు రావాలన్నమాట. So this is about aspects అండి. ఈ 5 aspects conjunction, sextile, square, opposition, trine, ఈ 5 ఆస్పెక్ట్స్ కూడా ఈ వెస్ట్రన్ ఆస్ట్రాలజీలో చాలా ఇంపార్టెంట్. ఇది ఈ యొక్క చార్ట్ని ఇంటిగ్రేట్ చేస్తుంది అనమాట. చార్ట్లో ఉండే అంశాలు ఏంటి? భావాలు, గ్రహాలు, రాసులు, వీటిని అన్నిటిని కూడా ఇంటిగ్రేట్ చేసి ఈ చార్ట్కి ఒక మీనింగ్ని క్రియేట్ చేస్తుంది అనమాట. Okay, so this is it అండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చినట్లయితే consider subscribing to this channel. Thank you so much for watching. Keep watching Think Astro. Thank you.